హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక అంగన్వాడీలకు అదిరిపోయే గుడ్ న్యూస్, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మూడు వందల నలభై మినీ అంగన్వాడీల విలీనం ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఇక పది మందిలోపు లబ్ధిదారులున్నారనే పేరుతో రాష్ట్రంలో మూడు వందల నలభై మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన అంగన్వాడీ సెంటర్లలో విలీనం చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి ఏ సూర్యకుమారి మంగళవారం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కిలోమీటరు లోపు దూరంలోనే మినీ అంగన్వాడీలను మెయిన్ కేంద్రాలలో కలుపుతున్నట్లు పేర్కొన్నారు. కాగా రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీలను అప్గ్రేడ్ చేయడంతో వాటిలో పనిచేసే వర్కర్లలో పదవ తరగతి విద్యా అర్హత ఉన్నవారికి నెలకు పదకొండు వేల ఐదు వందల గౌరవ వేతనం ఇవ్వనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అవసరాన్ని బట్టి మిగిలిన మినీ అంగన్వాడీలను కూడా అప్గ్రేడ్ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.